నమస్కారం. రాజకీయం ఇది కొందరికి పదవి, కొందరికి పవర్. కానీ గుర్తుంచుకోండి మిత్రమా, ఇది ఒక బాధ్యత. మున్సిపల్ ఎన్నికల రణరంగం సిద్ధమైంది. ఈ యుద్ధంలో గెలవాల్సింది కండబలం ఉన్నవాడు కాదు, నోటు బలం ఉన్నవాడు కాదు. మీరు కొత్తవారా? రాజకీయాలకు కొత్త రక్తం ఎక్కించడానికి వచ్చారా? అయితే భయపడకండి. పాత నీరు పోతేనే కొత్త నీరు వస్తుంది. పాత చింతకాయ పచ్చడి లాంటి రాజకీయాలు ప్రజలకు బోర్ కొట్టేశాయి. వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు మీరే ఎందుకు కాకూడదు? ఈ వీడియో కేవలం ఓట్ల కోసం కాదు, మీ నియోజకవర్గంలో, మీ వార్డులో మీరొక చెరిగిపోని ముద్ర వేయడం కోసం. డబ్బు సంచులు విప్పకుండా ప్రజల మనసును ఎలా తలుపు తట్టాలో, ప్రత్యర్థి విసిరే రాళ్ళని పునాది రాళ్ళుగా ఎలా మార్చుకోవాలో ఈరోజు క్షుణ్ణంగా తెలుసుకుందాం. సిద్ధమేనా? చాలామంది కొత్త అభ్యర్థులు చేసే మొదటి తప్పు, అమ్మో ప్రత్యర్థికి 10 ఏళ్ల అనుభవం ఉంది, నాకేముంది అని భయపడుతుంటారు. మిత్రమా, అనుభవం అంటే కేవలం సంవత్సరాలు గడపడం కాదు, సమస్య పరిష్కరించడం. మీ ప్రత్యర్థికి రాజకీయాల్లో అనుభవం ఉండొచ్చు, కానీ మీకు ప్రజల కష్టాల మీద అవగాహన ఉంది. అదే మీ బలం. నేను రాజకీయ నాయకుడిని కాదు, మీ ఇంటి మనిషిని అని చెప్పండి. జనం నాయకుడిని చూసి దండం పెడతారు, కానీ ఇంటి మనిషిని చూసి గుండెల్లో పెట్టుకుంటారు. మీ ఎజెండాలో గొప్ప గొప్ప సిద్ధాంతాలు వద్దు, చిన్న చిన్న పరిష్కారాలు చాలు. డ్రైనేజీ వాసన లేని వీధి, దోమలు లేని రాత్రి, స్వచ్ఛమైన నీరు, అవి చాలు ఒక సామాన్యుడికి స్వర్గాన్ని చూపించడానికి. మీ మాటల్లో రాజకీయ వాసన కంటే సేవా గుణం గొప్పది. సేవా గుణం ఎక్కువగా ఉండాలి. ప్రజల్ని ఆకర్షించడం అంటే మైకు పట్టుకొని అరవడం కాదు, వినడం. అవును, దేవుడు మనకు 2 చెవులు ఒక నోరు ఇచ్చింది అందుకే. ఎక్కువ వినడం, తక్కువగా మాట్లాడడం. మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు నేను అది చేస్తా ఇది చేస్తా అని ఉపన్యాసాలు దంచకండి. ముందు ఒక అవ్వ దగ్గర, ఒక యువకుడి దగ్గర కూర్చొని మీ సమస్య ఏంటి అని అడగండి. వారు తన బాధ చెప్పుకున్నప్పుడు మీ కళ్ళలో సానుభూతి కనిపించాలి, చేతల్లో భరోసా ఉండాలి. ప్రతి మనిషికి తన పేరు అంటే ఇష్టం. మీకు ఎవరైనా కలిసినప్పుడు వాళ్ళ పేరు గుర్తుంచుకొని మళ్ళీ కలిసినప్పుడు ఏమండి రామయ్య గారు బాగున్నారా అని అడగండి, అని పలకరించండి. ఆ ఒక్క పిలుపుతో వాళ్ళు మీకు సగం ఓటు వేసినట్టే. పేరుతో పిలిచే నాయకుడిని జనం ఎప్పటికీ మర్చిపోరు.
అలాగే మీ వస్త్రధారణ మరీ ఆడంబరంగా ఉండకూడదు, అలాగని మాసిపోయినట్లు ఉండకూడదు. హుందాగా సామాన్యుడికి అందుబాటులో ఉండేలా ఉండాలి. మీ నవ్వులో నిజాయితీ ఉంటే ఓటరు వేలికి సిరచుక్క పడ్డట్టే. డబ్బు మంచి నీళ్ళలా ఖర్చు పెట్టాలి అనుకుంటారు, కానీ గుర్తుంచుకోండి, నీళ్లు ఎంత పోసినా చిల్లులు కూడా నిండదు. అలాగే ఎంత డబ్బు పంచినా నమ్మకం లేని వాడికి ఓటు పడదు. అనవసర ఆర్భాలు వద్దు. భారీ ర్యాలీలు, డప్పు చప్పుళ్ళు, పటాకులు ఇవి ఈ గోల సంతృప్తిని పరుస్తాయి, కానీ ఓటరును కాదు. ఆ డబ్బును బూతు స్థాయి కార్యకర్తలకు మంచి భోజనం పెట్టడానికి వాడండి. వాళ్ళే మీ సైనికులు. సైనికుడి కడుపు నిండితేనే యుద్ధం గెలుస్తుంది. మీ ఆశయం నచ్చి మీతో నడిచే యువతను ప్రోత్సహించండి. డబ్బు తీసుకొని వచ్చేవాడు రేపు ఎక్కువ డబ్బు ఇచ్చేవాడి వైపు వెళ్తాడు, కానీ అభిమానంతో వచ్చేవాడు ఆఖరి వరకు మీతోనే ఉంటాడు. సోషల్ మీడియా ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం ఇచ్చే అస్త్రం. గోడల మీద పోస్టర్లు చినిగిపోవచ్చు, కానీ మొబైల్లో మీరు పంపే వీడియో వాట్సాప్లో శాశ్వతంగా తిరుగుతుంది. కానీ డబ్బుతో ఓటు కొనొచ్చు అని అనుకుంటే అది మీ అజ్ఞానం. డబ్బు తీసుకుంటారు, కానీ ఓటు మాత్రం వాళ్లకు నచ్చిన వాడికే వేస్తారు. కాబట్టి డబ్బుని నమ్ముకోకు, నీ దమ్ముని నమ్ముకో. రాజకీయం అన్నాక విమర్శలు కామన్. మీ ప్రత్యర్థి మీ మీద బురద జల్లడానికి సిద్ధంగా ఉంటారు. అక్కడ మీరు వాడాల్సిన బ్రహ్మాస్త్రం మౌనం మరియు చిరునవ్వు. ఎస్, మౌనం మరియు చిరునవ్వు. మీ గురించి ప్రత్యర్థి తప్పుడు ప్రచారం చేస్తే మీరు కోపంతో ఊగిపోకండి. మీరు కోప్పడితే వాడు గెలిచినట్టే. వాడు మిమ్మల్ని లాగాలని చూసే బురదలోకి మీరు దిగకండి. బదులుగా ఇలా చెప్పండి, నా ప్రత్యర్థి గారికి నా మీద ఉన్న శ్రద్ధ ప్రజల సమస్య మీద ఉంటే బాగుండేది అని. ఒక్క మాటతో ముగించండి. అది మీ ప్రజల్లో మీ స్థాయిని పెంచుతుంది, వాడి స్థాయిని తగ్గిస్తుంది. ముఖ్యంగా ప్రత్యర్థి బలాన్ని మీరు బలహీనతగా మార్చుకోకండి. ఉదాహరణకు ప్రత్యర్థి చాలా ధనవంతుడు అనుకోండి, మీరు దానిని ఇలా తిప్పికొట్టండి. ఆయన దగ్గర కోట్లు ఉన్నాయి, నా దగ్గర మీ కష్టాలు తీర్చాలని కోరిక ఉంది. కోట్లు కావాలా, మీ సేవ కావాలా? అలాగే మీ ప్రత్యర్థి అధికారంలో ఉన్న పార్టీ అయితే ఇన్నేళ్ళు అధికారం ఉంది, ఏం చేశారు అని అడగండి, అని నిలదీయండి. అదే వాళ్ళు కొత్త అయితే అనుభవం లేని వాళ్ళు మీ భవిష్యత్తుని ఇస్తారా అని ప్రశ్నించండి. సమయస్ఫూర్తిని మీ ఆయుధంగా ఎన్నికలకు ముందు వచ్చే ఆ చివరి 48 గంటలు చాలా కీలకం. అప్పుడే సైలెంట్ సేవ్ మొదలవుతుంది. ఆ సమయంలో మీరు చేయాల్సింది ప్రసంగాలు కాదు, పలకరింపులు. ప్రతి ఇంటికి వెళ్ళలేకపోవచ్చు, కానీ ప్రతి కుటుంబంలో ప్రభావం చూపగల కీ పర్సన్స్ని కలపండి. కుల పెద్దలు, యువజన సంఘాలు లీడర్లు, డ్వాక్రా మహిళల గ్రూపులు లీడర్లు, వీళ్ళే మీ గెలుపుకు గుర్రాలు. చివరిగా పోలింగ్ బూత్ మేనేజ్మెంట్లు, ఎలక్షన్ రోజున మీ ఏజెంట్లు ఎంత అప్రమత్తంగా ఉంటే మీ గెలుపు అంత పక్కా.
దొంగ ఓట్లు పడకుండా మీ ఓటర్లు బూత్కి వచ్చేలా చూసుకోవడమే అసలైన మేనేజ్మెంట్. ఓడిపోతామేమోనన్న భయం ఓడిపోయేవాడికి ఉంటుంది, గెలుస్తామన్న నమ్మకం పోరాడేవాడికి ఉంటుంది. ఈ ఎన్నికల్లో నువ్వు గెలవాల్సింది సీటుని కాదు, జనం గుండెల్ని. నిన్ను విమర్శించేవాడు విమర్శిస్తూనే ఉంటాడు, నువ్వు మాత్రం పని చేస్తూనే ఉండు. రాయిలా ఉంటే చెక్కేస్తారు, మట్టిలా ఉంటే తొక్కేస్తారు, ఇది నిప్పులా ఉంటే ముట్టుకోవడానికి కూడా భయపడతారు. ఆ నిప్పులాంటి నిజాయితీతో ముందు అడుగు వేయి, విజయం నీదే. జై హింద్. మిత్రమా, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో మీకోసమే. కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.